ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, నేటి నుంచి టోల్ ఛార్జీల ధరలు భారీగా పెంపు అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. ఆ విషయాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పెట్టి ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం మనం. ఎన్హెచ్ఏఐ అనగా టోల్ ప్లాజా వద్ద టోల్ రుసుములు ఈ రోజు అర్ధరాత్రి అనగా జూన్ మూడో తేదీ నుంచి అనగా పెరగనున్నాయి. ఏటా ఏప్రిల్ ఒకటో తేదీన టోల్ రుసుము ధరలు పెరుగుతుండగా వాయిదా వేయాలని ఎన్నికల సంఘం ఆదేశించింది. నేపథ్యంలో చివరి విడత పోలింగ్ జూన్ ఒకటి తేదీన ముగియడంతో టోల్ ధరలు పెంపునకు అనుమతిస్తూ ఎన్హెచ్ఏ అనగా ఉత్తర్వులు జారీ చేసింది. ఈ రుసుము సగటు ఐదు శాతం వరకు ఉంటుందని పేర్కొంది. పెంచిన ధరలు రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటి తేదీ వరకు అమల్లో ఉంటాయని వెల్లడించింది. కార్లు, జీపులు, వ్యాన్లు ఓవైపు ప్రయాణానికి ఐదు రూపాయలు, ఇరువైపులా కలిపి పది రూపాయలు. తేలికపాటి వాణిజ్య వాహనాలకు ఒకవైపు ప్రయాణానికి ఆ పది రూపాయలు, ఇరువైపులా కలిపి ఇరవై రూపాయలు. బస్సులు, ట్రక్కులకు ఒకవైపు సంబంధించి ఇరవై ఐదు రూపాయలు, ఇరువైపులా కలిపితే ముప్పై ఐదు రూపాయలు. భారీ రవాణా వాహనాలకు ఒకవైపు ముప్పై ఐదు రూపాయలు, ఇరువైపులా కలిపి యాభై రూపాయల వరకు పెంచారు. స్థానిక నెలవారీ పాసు మూడు వందల ముప్పై నుంచి మూడు వందల నలభైకి పెంచినట్లు సమాచారం ఆదేశించింది. నేపథ్యంలో చివరి విడత పోలింగ్ జూన్ ఒకటో తేదీన ముగియడంతో టోల్ ధరలు పెంపునకు అనుమతిస్తూ ఎన్హెచ్ఐ అనగా ఉత్తర్వులు అయితే జారీ చేసింది. రుసుము పెంపు సగటు ఐదు శాతం వరకు అయితే ఉంటుందని పేర్కొంది. పెంచిన ధరలు రెండు వేల ఇరవై వరకు మార్చి ముప్పై ఒకటి తేదీ వరకు అయితే హాల్లో ఉంటాయని వెల్లడించింది. కార్లు, జీపులు, వ్యాన్లు ఒకవైపు ప్రయాణానికి సంబంధించి ఈ రకంగా పెంచిన ఇవన్నీ కూడా ఉంటాయని చెప్పేసి ఇక పెరిగిన వాటికి సంబంధించి రెండు వేల ఇరవై ఐదు వరకు అయితే వెల్లడించడం అయితే జరిగింది.